ఊర్మిండో.
ఊర్మిండే.
సో ఈరోజు ఇంకొక డిఫరెంట్ ప్రాంక్తో మీ ముందు వచ్చేస్తాను. ఏంటంటే మనం ఆల్రెడీ మన స్టోరీలో అక్క వచ్చింది. సో ఫస్ట్ టూ వీడియోస్ తీసాం కదా, సో అంజనమ్మ, సో అంజలి, సో ఆమెతోనే ఈరోజు మనం ఇంకొక prank, డిఫరెంట్ prank మనం మొదలు పెడతాము. ఏంటంటే అది మనం తీసిన వీడియో హైదరాబాద్కి పోయిందని చెప్పాం. సో అక్కడ నుండి ఒక డైరెక్టర్ వచ్చాడు. సో డైరెక్టర్ ఈయనే బాహుబలి ఇట్లాంటివన్నీ ఈయన తీద్దాం అనుకున్నాడు, తీయలేకపోయినాడు. ఆమెకి ఆ కటింగ్ ఇచ్చినామన్నమాట. సో మీకు హీరోయిన్ ఛాన్స్ వచ్చింది, హైదరాబాద్ నుంచి డైరెక్టర్ వచ్చినాడు. సో ఈరో ఈరోజు ఆడిషన్స్, సో డ్యాన్స్ గీన్స్ అన్నీ చేయాలనేసి ఆమెకు చెప్పాం. సో రెడీగా ఉంది. సో తీసుకొని రావాలి నేను పోయేసి. సో ఇప్పుడు మన డైరెక్టర్ కూడా మాట్లాడతాడు, మాట్లాడిపోయింది అన్నట్టు.
హాయ్ వ్యూవర్స్, వీడియోస్ మంచి మంచి వీడియోస్ చేస్తున్నాం మేము. తప్పకుండా మీ అందరి ఆశీర్వాదం కావాల్సి ఉంటుంది. సో కాబట్టి మా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనం, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫ్యూచర్లో వచ్చే వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవి మీకు అప్డేట్ వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి తప్పక తప్పకుండా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
So అన్న మీకు తెలిసి ఆల్మోస్ట్ మన వీడియోలో కంటిన్యూ ఉన్నాడు. సో అన్న మన పా పార్ట్ ఆఫ్ this Urimindi channel. ఇంకా డైరెక్ట్ చూద్దాం, అక్కని పిలుచుకొచ్చి సో డ్యాన్స్ ఫైట్లు ఇవన్నీ ఏంటో మన ఫన్ క్రియేట్ చేసే ట్రై చేద్దాం. సో ఇంకా చూస్తూనే ఉండండి, స్కిప్ చేయకుండా.
After twenty minutes.
జాగ్రత్త, అన్ని నీట్గా చూసుకున్నా. పర్వాలేదు.
జేజమ్మ మాయమ్మ, జేజమ్మ ఓయమ్మ, జేజమ్మ.
ఎస్ సార్ లేడా? బాత్రూమ్.
నమస్తే అమ్మా.
నమస్తే
క్షమా. ఏమని
నమస్తే సార్, బాగున్నారా?
అక్కైనా?
మీరు ఆల్రెడీ ఇది వీడియో చూసినారు కదా,
అదే అదే చూసాను.
అదే సార్ మన వీడియో చూస్తారు కదా.
దాంట్లో కొంచెం వయసు పెద్దగా కనపడిచింది.
అవునులే
ఆమె వయసు ఇరవై రెండే,
ఏం లేదు, అట్లేం లేదు,
అవునులే.
ఆమె వయసు ఇరవై రెండే
ఏం లేదు, ముప్పై ఏళ్ళు ఏమున్నాయి.
అంతే అంతే. వయసు అంటే కొంచెం కష్టాల్లో ఆమె కష్టం ఉంది.
ఏమక్క
వీడియో చూసినారు కదా,
వీడియోస్ చూశానక్క, పంపించారు పిల్లలు అయితే పంపించారు, అబ్బాయి పంపించాడు, చూశాను. మీకు ఇంట్రెస్ట్ అయినా మీరు చేస్తారు కదా, మీరు చేస్తారు కదా.
చేస్తా చేస్తుంది
ఎందుకంటే మన మూవీస్ చిన్న బడ్జెట్ కాదు, కోట్లలో వ్యవహారం ఉంటుంది అనమాట వాటన్ని. కాబట్టి మీరు చేస్తాము అంటే అందులో క్యారెక్టర్లు కొన్ని
సార్. మీరు అసిస్టెంట్ డైరెక్టర్ కదా మీరు?
అసిస్టెంట్ సార్ పెద్ద సార్ రాలేదు,
అసిస్టెంట్ సార్ రాలేదు అంటే సార్ యాక్చువల్గా
అవునా, అవునవునులే.
పెద్ద సారు బిజీగా ఉన్నాడు, ఫస్ట్ చూడమని
రాలేదు.
అవునవునులే.
సార్ ఓకే చేస్తే హైదరాబాద్కి రమ్మంటారు.
ఫస్ట్ ఆడిషన్ తీసుకోండి, అక్కడ ఒకవేళ ఆడిషన్స్ తీసుకొని తర్వాత అన్ని మాట్లాడుకోండి.
ఈరోజు పాపం సార్ ఆయన కోట శ్రీనివాసరావు చనిపోయినాడు కదా,
అది కొంచెం
బాగా బిజీగా ఉన్నారంట, లేకపోతే వచ్చేవాడు.
బాధలో ఉన్నాడు పాపం.
ఏదన్నా మీకు వచ్చిన టాలెంట్ ఏదైతే ఉంటుందో, ఎందుకంటే నేను నేను చూసిన వీడియోస్ చూసిన నేను, కానీ సార్ నాకు మీ ఆడిషన్స్ తీసుకొని రమ్మని చెప్పినాడు. అది నేను వాళ్ళకి చూపించాలా, సార్కి చూపిస్తే నేను ఆమె టాలెంట్ ఇది, ఆమెకు క్యారెక్టర్ ఈ క్యారెక్టర్ ఇద్దాం ఏమనేది ఆయన మళ్ళీ డిసైడ్ చేసుకుంటాడు.
వేరియేషన్స్ బట్టి వాళ్ళు మాట్లాడతారు.
అట్లా నేను చూసిన వీడియో వేరు ఉంటుంది, ఆయనకి ఇప్పుడు
వాళ్ళు పాత రకం సినిమా తీస్తున్నారమ్మా, దాంట్లో హీరోయిన్గా ఉండాలి అట్లా. పాత రకము చాలా అంటే పాతకాలంలో ఎట్లా ఇప్పుడు కొండలు ఎత్తిపోయేది, ఈ ఏంటి గోళ్ళు తోలేటి ఇట్లాంటివన్నీ రకరకాలుగా.
అదేంది ఒసే రాములమ్మ టైప్లో ఉంటాయి చూడమ్మా, అట్లా లేడీ ఓరియంటెడ్.
ఒసే రాములమ్మ మాదిరే,
ఆ లేడీ ఓరియంటెడ్ అంటే మీకు తెలుసు,
చేస్తా సార్, అట్లేం లేదు, బాగా యాజ్ గా ఉంటాయి యాక్టింగ్ అంతా.
ఒసే రాములమ్మ మాదిరి ఉంటుంది మాది.
ఆ టైప్లో లేడీ ఓరియంటెడ్ మూవీస్ ఉంటుంది అనమాట
ఏమంటే ఒసే అంజలమ్మ అంటుంది అట్లా, ఏ ఒసే అంజలమ్మ అంటుంది అట్లా.
అనమాట మీరు రోజుకి ఎంత మాత్రం రెమ్యూనరేషన్ తీసుకుంటారు అది కూడా
ఫస్ట్ టాలెంట్ చూడండి సార్, మళ్ళీ దాని తర్వాత మీరు డిస్కస్.
అట్లా లేదు, ఫస్ట్ ఆమె డబ్బులు గురించి
ఏం లేదు లేదు ఆమె ఫస్ట్ అది కూడా చెప్పని ఇంత సార్ నా బడ్జెట్ ఇంత ఉంది.
డబ్బా సార్ ఆమెకి ఇంత అనేది అయితే ఏం లేదా, నేను ఆమె అట్లాంటివి ఏంటో పైన ఏంటి ఉంటే నేను చూసుకుంటాను, నేను చెప్తాను మీకు ఏంది అని.
ఓకే.
ఫస్ట్ ఆమె టాలెంట్ చూడండి, దాని తర్వాత కలిసింటే మనం మాట్లాడదాము.
చిన్న చిన్న పల్లెటూరులో చేయడం వేరుంటుంది మా, చిన్న చిన్న షార్ట్ ఫిలింలు. అక్కడ హైదరాబాద్లో మంచి మంచి పెద్ద పెద్ద వాళ్ళు దాదాపుగా యాభై యాభై కోట్లు యాభై నుంచి వంద కోట్ల దాకా బడ్జెట్ పెడుతూ ఉంటారు వాళ్ళు మూవీస్కి.
అన్ని ఛాన్స్ వస్తాయి, ఇది ఒకటే కాదు, ఇంక బాగా చేసినామంటే ఇంకా బాగా
క్యారెక్టర్లు మిస్ అయిపోతే వాళ్ళకి లాస్ అనమాట, ఆ డబ్బు అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి దానికి తగ్గ మీరు అన్నీ మేము సిద్ధంగానే ఉన్నాం చేయడానికి అంటే ఆ క్యారెక్టర్లు ఏమన్నా మేము సెట్ చేయడానికి బాగుంటుంది అనమాట.
అవునులే సార్, రైటే.
అదే
మీరు చెప్పండి సార్. ఏంది
ఎన్ని తీసి ఉంటావు అనిల్ ఇంతకుముందు షార్ట్ ఫిలిమ్స్
షార్ట్ ఫిలిమ్స్ మనం ఆల్రెడీ మా పాత ఛానల్లో కూడా ఒక ఏడెనిమిదో తీసినాం.
తీసారా? ఒకటైతే పంపించినాడు మీరు మన పెట్టిన వీడియో ఒకటి.
అవునవును
కొంచెం క్యామ్ ఏమన్నా ఆన్ చేసి, అంటే ఆమె ఆడిషన్ తీసుకునేటప్పుడు కొంచెం షూట్ చేసి పెట్టండి, అదే నేను సార్కి ఏమన్నా పంపిస్తాను మిమ్మల్ని.
సరేలే సార్, నాకు తెలుసు.
బోర్ కొట్టేసింది అనమాట.
మీరు ఇంతకుముందు పెద్ద సినిమాలు ఏంటో తీసినారు సార్?
అంటే రాజమౌళి సార్ ఉన్నాడు కదా, ఆ బాహుబలి మూవీ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా
ఉన్నారు.
కాదు, నువ్వు అవన్నీ వాళ్ళు పర్సనల్ అన్నీ అడగకూడదు.
పనిచేసాను నేను.
నువ్వు అట్లా అన్నీ అడిగితే
కాదు కాదు, మనం అడుగుతాను సార్, ఒక ఆడ మనిషి కదా, ఆమెను పంపిల్లంటే మనకు
అట్లేం లేదు,
అంటే మనం కూడా పోతాం, మనం పోమా?
మేము ఆఫ్ స్క్రీన్లో ఉంటాం కాబట్టి కాదు, ఆఫ్ స్క్రీన్లో ఉంటాం కాబట్టి మేము కనపడము.
కాదు, అక్క పోతే మనం పోమా?
ఆమె మేము ఆమె ఎందుకంటే అయితే మేము ఉంటాం సార్ కంటిన్యూ.
మాకేదో చిన్న రోల్స్ చేయండి సార్, మేము చేస్తాం ఏదో. ఆమె పోతే మేము
మీరేం మాట్లాడుతున్నారు కానీ ఆమె ఏది మాట్లాడడం లేదు.
సంతోషం.
ఆమె
మాట్లాడే
చెప్పుగా
ఇంట్రెస్టా లేదా అనేది ఆమె ఏం చెప్పుకోకుండా ఉంది.
ఏమి చెప్పాలి, ఏం చెప్పాలి?
చెప్పు, ఏం చెప్పాలి కాదు,
నువ్వేమో
నాకు ఇంట్రెస్ట్,
వచ్చే ఇంట్రెస్టేనా వచ్చాడా వాళ్ళు మళ్ళీ చెప్తారు సినిమా తీసే రెడీనా హీరోయిన్ గా అది ఇదనే.
మేమున్నాము ఆమె వెనకలు అంటున్నారు కానీ ఆమె ఏంది మాట్లాడలేదే అయినా ఆమె ఏంది మాట్లాడలేదే అయినా
నేనైతే డ్యాన్స్ చేయగలను, నేనైతే డ్యాన్స్ చేయగలను ఇప్పుడే చెప్తున్నా. డ్యాన్స్ అదే డ్యాన్స్ రాదు నాకు సార్, డ్యాన్స్
డాన్స్ రాదా?
వాళ్ళు నేర్పిస్తారు, వాళ్ళు
డాన్స్ నేర్పిస్తారులే, డాన్స్ వస్తుంది.
నేర్పితే నువ్వు నీ టాలెంట్ అప్పుడే నీకు బయట ఏం చెప్తే
వాళ్ళు
నాకు కాలుకి ఆన్లు ఉన్నాయి సార్.
డాన్సు డాన్స్ ఆటోమేటిక్గా వస్తుందిలేమ్మా.
కాలుకి ఆన్లు ఉన్నాయి నాకెంత,
అవునా లేమ్మా?
చిన్న
కాలుకి ఆన్లు ఉన్నాయి నాకెంత.
అవునా?
చిన్న ఊరికే అట్లా అట్లా
ఓ వాళ్ళు ఏమి డాన్స్ అంటే ఇప్పుడు ఏం అల్లు అర్జున్ మాది పండుకొని
డైలాగులు చెప్తావు కదమ్మా,
ఇండియన్ స్టెప్స్ ఏమని రాడా?
దొర్లాడమంటారా?
భరతనాట్యం
ఊరినే ఇట్లా అట్లా అవి వస్తాయి కదా, మళ్ళీ దానికి నీకేంటికి?
డాన్స్ తక్కువ ఉంటుందిలే, కానీ
భరతనాట్యం ఏమైనా
ఆ?
వీలైనంత డైలాగులు ఎక్కువ ఉంటాయి.
వాళ్ళు ఫైట్ కూడా బాగా చేస్తుంది. ఎందుకంటే ఏమో రగళ్ళు పెట్టుకునే ఇవన్నీ బాగా ఇష్టము.
ఫైట్ సీన్లు ఉంటుంది, ఫైట్ సీన్లు ఉంటుంది.
అందరి మీద కూడా
ఆ. అట్లా అట్లా
నువ్వు చెప్పేదాన్ని బట్టి నేను మళ్ళీ సెలెక్ట్ చేసుకుంటాను.
పైకి
నువ్వు ఫస్ట్ నువ్వు చెప్తే మళ్ళీ నేను చెప్పాలా సార్?
నువ్వు ఏదన్నా నీకు ఇష్టమైన డైలాగ్ ఏదన్నా ఉంటుందా?
కాదు, నీకేమొస్తుందో చెప్పు.
సినిమా డైలాగా?
నీకేమో పైకి లేయి,
సినిమా డైలాగు.
ఏ
పైకి.
కెమెరా ఆన్ చేసినాను. అందరికీ నమస్తే చెప్పు ఫస్ట్. సార్కి నమస్తే. ఆయన పేరు
నమస్తే సార్.
నమస్తే అమ్మా.
శ్రీకాంత్ శర్మ సార్, నమస్తే అని చెప్పి.
శ్రీకాంత్ సార్ నమస్తే.
శ్రీకాంత్ శర్మ.
ఆ, సార్ ఒక పాట, నీకు వచ్చిన పాట పాడగా మళ్ళీ
నమస్తే.
నా ఇప్పుడే సిగ్గుపడతా ఉంది ఎట్లప్పా.
ఏం లేదు
లేదు లేదు లేదు సార్, మీరు కొత్తగా సార్ కొద్దిగా షై ఉంటుంది.
లే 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 సార్, ఆమె కొత్త పాపం, ఆమెకు భయం ఎక్కువ ఉంది.
వచ్చా.
నీకేం పాట వస్తుంది పాడు.
ఉమ్, పాడక.
రోజావే చిన్ని రోజావే రాగాలే నువ్వే రాగాలే,
రోజావే చిన్ని రోజావే, రాగాలే నువ్వే రాగాలే.
నాలో నీలో మాలాలు. నాకు కొంచెము ఇది ఉంది.
ఇన్ని పాడు బాగా పాడతాను.
ఆకాశం అందాలు ఉందాలమ్మా, రోజావే రోజావే నిన్ను రోజా. ఒకసారి నేర్చుకొని మళ్ళీ పాడతానులే సార్.
ఇంకో పాట.
రాలే సార్.
హారతి గై కొనవే లక్ష్మీపతి, హారతి గై కొనవే.
ఆ, అది పాడక.
హారతి గై కొనవే లక్ష్మీపతి, హారతి గై కొనవే.
ఆమె నెయ్యి తినింది రా- రాత్రి, అందుకే ఆమె గొంతు పాడైంది.
గొంతు కట్టింది అమ్మకి అందుకు
వీళ్ళింట్లో
నువ్వు పెట్టింది
ఇలా ఏదైనా పెద్దోళ్ళు ఉన్నప్పుడు
సరేలే
సార్.
సరేలే సార్.
ఉమ్, పాడు, ఇంకోటి పాడు.
సరే ఏదైనా డైలాగ్ చూపించండి కొద్దిగా.
అదే డైలాగ్ అడుగుతాను సార్.
ఏదైనా డైలాగ్, ఏదైనా సినిమా డైలాగ్ ఏదైనా ఉంటుంది కదా, కొంచెం పెద్దది, చిన్నగా కాకుండా.
ఇద్దరు
చెప్పు.
ఆ, లే, లే,
లేదే లేదు చెప్పు.
ఇందరు సీనారెడ్డి మొక్క అయితే అయ్యో
నిజం నిజం ఉందో నువ్వు నువ్వు కనిపించేదావు ఏమంటే బాగా చెప్తుందా.
అదే అదే చెప్పండి చెప్పండి.
చెప్పు చెప్పక చెప్పక
ఇందరు సీనారెడ్డి మొక్కే కానీ బీకినామనుకో సమస్య
నవ్వకూడదు అంజలమ్మ,
ఇలా ఏమన్నా
అది సార్ పంపించాల, సార్
ఏమనుకోద్దు, నాకు పాడలేదు
నవ్వకూడదు, డైలాగ్ చెప్పు.
పంపించాలి కాబట్టి కొంత
ఓ మనం ఈడ ఇది మనం తమాషా కాదు, ఆయన పెద్ద ఆయన.
నవ్వకూడదు. ఎవరు లేరు సార్. సరేలే, తెలియదు తెలియదు
ఇంకోటి ఏంటంటే అసిస్టెంట్ డైరెక్టర్ కాబట్టి
సా ఏమనుకోద్దు,
తెలియదు లేదు లేదు లేదు.
పర్లేదు పర్లేదమ్మా.
వాడు చెప్పు, సీరియస్ చెప్పు.
నేర్చుకున్నాక
కాదులే.
సరే
ఇంద్రసేనారెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక
అదే
పీక కోస్తా.
కోస్తా ఆ డైలాగ్ చెప్పు.
చెప్పు.
ఇంద్రసేనారెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా. ఆ డైలాగ్ చెప్పు.
చెప్పు నువ్వు చెప్పు.
ఇంద్రసేనారెడ్డి మొక్కే గాని పీకేస్తా, నీ పీక్ కోస్తా.
పీక
ఆ డైలాగ్ ఎట్లా చెప్తుంది, ఒకరిని కొట్టే ముందు అంటే ఏమంటే మమ్మల్ని మాత్రం కొట్టద్దు మా చేయొద్దు,
ఇట్లా ఫైట్ గీట్ చేయొద్దు, మళ్ళీ పడిపోతుంది.
ఇప్పుడు ఫైట్ కూడా ఉంటుంది.
డైలాగ్ సీరియస్గా చెప్పు.
బాలకృష్ణ చెప్పు.
బాలకృష్ణ చెప్పండి, బాలయ్య బాబుది.
ఏయ్ నీ ఇంటికి వచ్చి నిన్ను ఇంటికి వచ్చా.
నేను మీ ఇంటికి వచ్చినా మీ నడ్డింటికి వచ్చినా చెప్పుక
మీ యాక్టింగ్ బాగుంది అంటే మీకే ఛాన్స్ ఇస్తాడు అట్లా.
లేదు కాదు, ఎవరు రెండు నిమిషాలు అక్కడ పోయి బయటకు వస్తే ఆమె క్లియర్గా నేను చెప్తారా. ఏ నాకు సొగిలే నాకు ఛాన్స్ ఇచ్చి నవ్వుతాను అడిగి ఏంటికి నాకు వచ్చేది చెప్పచ్చు దాంట్లో
నాకు వస్తాను నాకు చెప్పు చూపెట్టి చూపెట్టు మన అడుగు
బాగా సెట్ అయింది అదేనా యాడో, అమ్మ బాగా సెట్
చూపించాలే
అడుగు.
అయింది యాడో.
చెప్తాను ఏమో సార్ నాకు చెప్పుకొని గుర్తు రాలేదు. రెడీ సార్, ఇప్పుడంతా రెడీ. ఇంకా ఇప్పుడంతా రెడీలే.
చెప్పాలా నువ్వు అని నువ్వు ముందే ఆమెకు అన్ని చెప్తే ఆమెకు ఏ ఏం కాదు, భయం ఏం లేదు, ఎవరు లేరు ఇక్కడ,
నేను చెప్పినాను సార్, ఆయన భయపడతా అంటే కొంచెం అట్లా బూస్టింగ్ కానీ బయటకు
భయపడకూడదు మా.
ఎవరు ఉన్నారు భయం?
తెలంగాణ శకుంతల చెప్పుమా డైలాగు.
చెప్తుందిలే.
చెప్పు.
చెప్తావా తెలంగాణ చెప్పుకుంటుందా?
తెలంగాణ శకుంతల డైలాగ్స్ ట్వంటీ.
అరే ఇయ్యాల రేపు ఎవరిని చూసినా ప్రేమ ఇదో పోకైపోయింది. ఏంటి ప్రేమ లేకపోతే బతకవా? ప్రేమ లేకపోతే పెరగవా? మేమంతా బతుకుతలే, మేమంతా పెరగలే.
ప్రేమ అన్నావంటే తుకుడాలు తుకుడాలు నరికి పారేస్తాను. ఈ సీమలో పుట్టినదా నేను కూడా.
అదిగా
ప్రేమ అన్నావంటే తుకుడాలు తుకుడాలు నరికి పారేస్తాను. ఈ సీమలో పుట్టినదా నేను కూడా.
అదిగా శబాష్, బాగా చెప్పింది సార్.
శబాష్, సూపర్ సూపర్ చెప్పింది.
సింగిల్ టేక్ ఇంత డైలాగ్ చెప్పింది అంటే చాలా బాగా చెప్పింది అబ్బా.
పవర్ఫుల్ డైలాగ్ సార్. ఇంకోటి ఏమైనా పెడతాను పెట్టాను, నో ప్రాబ్లం. ఇంకో మళ్ళీ వెనకాడదు మళ్ళీ.
ఆన్ చేసావా అనిల్?
రైట్ చేశాను సార్.
అన్నా అన్నా అని అడుక్కున్నాడు కాదు, మూతు పండ్లు రాళ్ళు కొట్టినప్పుడు నీ అబ్బా రావే అని కొట్టినప్పుడు రాళ్ళ.
అది
అట్లా కాదమ్మా, అన్నా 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 ఆనాటి ద్రౌపది కాలం నుంచి ఈనాటి కాలం వరకు కూడా అన్నా అనేదే ఉంది అని చెప్పి ఆ డైలాగ్ స్టార్ట్ చేయండి.
చెప్పుకా
సరే మళ్ళీ ఇంకోసారి చెప్తాను.
చెప్పు అమ్మా,
అన్నా అన్నా అన్నా
చెప్పు, గట్టిగా చెప్పు.
చెప్పు చెప్పు.
అన్నా అన్నా ద్రౌపది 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 ద్రౌపది
కాలం కాలం
కాలంలే
కాలము నన్ను ఇది వద్దు కాలము నన్ను అన్నా అని పిలిచొద్దు, నన్ను
కాలము రావే నీ అబ్బా అన్న వాళ్ళం, రావే నీ అబ్బా అన్న వాళ్ళం
పది మంది తారా పది పది మంది తారా
ఏయ్ నేను కా నీకు కావాల్సింది నేను,
ఏ ఫస్ట్ గట్టిగానే ఎండింగ్
కాదు ఇట్లా.
నీకు కావాల్సింది నేను.
కొట్టా ఇట్స్ పెట్టేసిన టాలెంట్ ఆయన చెప్తుంది చెప్పుకా.
ఏయ్
పది మంది తారా నేను కావాల్సింది నీకు పది మంది ఇట్లా.
పది పది.
డైలాగ్
నేను చెప్తున్నా.
రే నీకు కావాల్సింది నేను,
ఏ నీ ఇంటికి వస్తున్నా, నీ ఇంటికి వస్తాను చెప్తావా?
సమరసింహారెడ్డి, బాలకృష్ణ సమరసింహారెడ్డి డైలాగ్.
నేను అది అది నీకు కావాల్సింది నేను. పది మందితో రా, పది పదికి పెంచుకుంటూ రా,
పది సార్లు రా, నేను రెడీ.
పది సార్లు రా. అదే
రే
ఒరే దొరలా వచ్చాను, నీ
నీ ఇంటికి
నీ ఇంటికి వచ్చా,
మీస నీ ఇంటికి
వచ్చా, మీ
నీ నట్టింటికి వచ్చా,
వచ్చా, నీ నట్ట నీ నట్టింటికి వచ్చా,
నట్టింటికి వచ్చా.
నీ అమ్మ
మీ అమ్మకి మీ అబ్బకి
ఏమన్నా లేదు ఆమె చెప్తాను లేదు.
రాయలసీమ గడ్డ మీద నిన్ను కనంటే చెప్పు.
రాయలసీమ గడ్డ మీద
మీ అమ్మ కనింటే, మీ అమ్మ కనింటే.
మీ అమ్మ కనింటే దొరలా వచ్చాను,
ఇంటికి వచ్చినా
మీ నట్టింటికి వచ్చాను,
ఇంటికి వచ్చినా
మీ ఇంటికి వచ్చాను.
భారతిగానికి మొన్న మూతి బాగాలేకపోయాయి కదా, సో అప్పుడు నువ్వు ఎట్లా బాధపడినావో, అయ్యో ఇట్లా అయిందే అని అవన్నీ ఊహించుకొని ఏడ్సు
అంతే, అట్లా చూద్దాం.
ఏడ్సు.
మొన్న మారుతికి బాగలేక అబ్బా పనికి పోలే, వాడు ఏమి పోలే, కష్టము. నాకు ఇంట్లో చాలా బాధ ఉంది నైనా, వాడు ఎక్కడ పోలేదు నైనా, ఏ పనికి పోలేదు. నేనే చూస్తున్నా అన్ని పిల్లల్ని పెద్దల్ని నేను బాగా చూస్తున్నాను.
మనం మాటికి బాగలేకప్ప పని పోలే, వాడు ఏమి పోలే, కష్టము. నాకు ఇంట్లో చాలా బాగుంది నైనా, వాడు ఎక్కడ పోలేదు నైనా, ఏ పనికి పోలేదు. నేనే చూస్తాను అన్ని పిల్లల్ని పెద్దల్ని నేను బాగా చూస్తున్నాను.
ఏం చేస్తావు నేను, నేనే పోతున్నాను, నేనే వస్తున్నాను నాయన, ఏం చేస్తావు నేను? మా అమ్మ కూడా ఉంది, మా అమ్మ వాళ్ళ అమ్మ కూడా మేమే వస్తూ చూస్తుంటాము, మేమే వస్తూ చూస్తుంటాము. ఏం చేస్తాం, అన్నం కూడా లేదు.
అన్నం కూడా లేదు,
నేనుగా పని పోతున్నాను, అనాథాశ్రమంలో తెస్తున్నాను స్వామి.
అడుక్కోవాలా?
ఇదేమంటే నేనే వాళ్ళకి పెడతాను తెచ్చి, నేనే బూదంటాను తీసుకొచ్చి పెడుతున్నాను.
అనాథాశ్రమంలో బూ తింటున్నా, వాడు రమ్మని వేస్తున్నా.
నాకు వద్దు ఏదో
వెరీ గుడ్ వెరీ గుడ్.
డైలాగ్ సూపర్ ఉందప్పా. ఈ డైలాగ్ ఏమి ఓన్గా రాసుకుందా?
ఎట్లన్నా ఏకా వద్దా వద్దా?
ఏదన్నా చిరంజీవి ఏదన్నా పెట్టండి.
యా పాట మా అమ్మకి ఎట్లా అంటే టాలెంట్. ఏం పాటలు మీరు అనుకుంటారు, ఏ పాటకు మాత్రం నేర్చుకుని రాదు, అన్ని పాటలకి చేస్తున్నా ఆమెకు అంత టాలెంట్ ఉంది. మాత్రం నేర్చుకుని రాదు, అన్ని పాటలకి చేస్తున్నా ఆమెకు అంత టాలెంట్ ఉంది.
మళ్ళీ మళ్ళీ రాని రాజు రాజు
వానక్క ఈ prank వీడియో వద్దు, ఏంది వద్దు, ఇంటి ఫస్ట్ దెంకొని పోదాం అనిపిస్తుంది ఈ డ్యాన్స్ చూసినప్పుడు. అంటే నాకు మడ కూడా ఇంట్రెస్ట్ అంతా పోయి చూడబుద్ధి కూడా కాలే, ఇంకేం చేస్తాం ఇంక, అందుకే చూడలే ఇక్కడ మళ్ళుకుంటా.
కొలు కొలమ్మ కొలు కొలు.
అదే మొత్తానికి సినిమా ఛాన్స్ అంటేనే ఫుల్గా గసపోసుకొని ఆడుతుంది డ్యాన్స్. అదే
అవును, మాది హిందూపురం.
ఎప్పుడన్నా ఒకసారి ఆయమ్మ తాగదు, తాగుతుందే తాగు తాగదు.
హిందూపురమా? తాగదా?
ఎప్పుడన్నా ఒకసారి అట్లా పుచ్చుకుంటుంది కొంచెం, తాగదు.
తాగదా?
ఎప్పుడన్నా ఒకసారి అట్లా పుచ్చుకుంటుంది కొంచెం.
లేదు అన్ని ఏం చెప్తావు అన్న
యాడలే స్వామి.
గరానా మొగుడు
పెళ్ళి
ఎట్టాగా ఉంది బొల్లు అదే ఆ మంచి పాట. గరం గరం మసాలా, గరానా మొగుడు.
గరణ మగుడు.
పాట చెప్పక నేను పెడతాను.
గరం మసాలా అంటే చికెన్ గుర్తొస్తాను.
స్టార్టింగ్ స్టార్టింగ్ ఉంది.
చెయ్యి అప్లోడ్ చేపిస్తాను.
ఏంది ఎట్టాగా ముందుకేళ్ళు ముందుకి
ఉంది బొల్లు అదే అదే
ఫైట్ అంటే ఫైట్ ఒకటి
బాగుంది బాగుందమ్మా.
బయట ఏమో చెప్పండి, కొట్టేస్తాను అనిల్కి.
బయట
నీళ్ళు వాంచేయి.
అనిల్ పెడదామా?
అత్త చేసినావా? మూ ఇరవై ఆరు పండ్లు రాళ్ళు కొట్టేస్తా. ఇరవై ఆరు ఇరవై ఆరు ముప్పై ఆరు నాకు తెలీదు. ఆడపిల్లలతో నా ఆడపిల్లలతో ఆడుకొని నాశనం చేస్తాండవు, నీకు
అవును.
నీ అంత చూస్తా.
నీ అంత చూస్తా.
రేయ్
ఒరే
నలుగురు
ఓ ఏయ్ హీరోయిన్ కొడతావా నువ్వు? ఓ ఏయ్ హీరోయిన్ కొడతావా నువ్వు?
లేదు ఫైటింగ్ ఆడక ఎట్లనా
కొట్టు,
కొట్టు ఏయ్ కాలు దాన్ని ఎగించి
ఏ డుష్కున్నాను
వద్దు వద్దు
మేము రెండు దూరం వెళ్తాంపా మమ్మల్ని మమ్మల్ని.
లేదు ఊరిని ఎట్లానే డిస్కా కుస్కా కుస్కా
మమ్మల్ని మళ్ళా
అనుకుంటాను ఇంకా
కుస్కా అంటే తినేది కాదు,
అనుకుంటాను ఇంకా.
కుస్కా అంటే తినేది కాదు.
డిస్కా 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 కిస్కా డిస్కా డిస్కా డిస్కా.
డిస్కా ఏ డిస్కా ఏ డిస్కా అనేత రెండు కాళ్ళ పైకి
వచ్చేసి సార్ టైం అవుతుంది.
సరేమ్మా, బాగా చేస్తున్నావు, అన్నీ బాగానే చేసావు. మరి నీ రెమ్యూనరేషన్ ఎంత మాత్రం అడగ అనుకుంటున్నావు?
ఎంత కావాలనుకుంటున్నావు డబ్బులు ఏమి అంటాడు.
రోజుకి ఎంత ఇవ్వాలా, ఏం కథ?
ఏమో సార్, మీరిద్దరే సార్.
అయ్యో నా మా మీదకి ఎందుకు తగ్గుతాము, నీకెంత కావాలో నువ్వు అడగాలి. మా
నీకు ఎంతకాలం నువ్వు చెప్పుకా. అక్కే సెలెక్ట్ అయిపోయిందే.
నేను సార్తో మాట్లాడతా. రోజు ఒక ఐదు వేలు అయితే సరిపోతుందమ్మా? రోజుకు ఐదు వేల రూపాయలు.
రోజుకి ఐదు వేలు అంట.
సరిపోదంట
రోజుకి ఐదు వేలు అంటే సరిపోదా?
సరిపోదంట.
సరిపోదులే.
రోజుకి ఐదు వేలు అంటే ఎంత వస్తుందమ్మా? లక్ష యాభై వేలు వస్తుంది.
ఖర్చులు ఎక్కువ.
లక్ష యాభై వేలు నెలకి.
అవును సార్, ఐదు వేలు
సార్ మేము అదే
ఇప్పుడు అన్ని రేట్లు ఎక్కినాయి కదా సార్, సినిమాల్లో కూడా రేట్లు ఎక్కినాయి కదా
కాదమ్మా,
అదే
సార్, సినిమాల్లో కూడా.
కాదమ్మా, అట్లా కాదు అనిల్. ఇప్పుడు త్రీ మంత్స్ ఉంటుంది షూటింగ్.
మా అక్క కొడుకులు ఉన్నారు ఇద్దరు.
త్రీ మంత్స్ కంటే రోజుకి పర్ డేకి ఫైవ్ థౌజండ్ రూపీస్ వేసుకుంటే నాలుగున్నర లక్ష రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది ఆమెకి.
బళ్ళెడు
సరే.
ఇప్పుడు నేను చెప్తున్నాను మాట వరుసకి, ఒకవేళ సార్ ఇంకా ఎక్కువ చెప్పొచ్చు తక్కువ చెప్పొచ్చు, ఆమె పర్ఫార్మెన్స్ని బట్టి పదివేలు చెప్పొచ్చు రోజుకి. ఎందుకంటే ఐదు వేలు నేను చెప్తున్నా
ఇంకా చెప్పు.
ఇప్పుడు ఇంకొకటి మేము చేసుకొచ్చుకోవాలంటే ఆయమ్మకి ఇచ్చేది మేము ముప్పై పర్సెంటే.
ఇరవై ఏమన్నా ఏంటి సార్,
ఇరవై వేలు
రోజుకమ్మా.
ఇప్పుడు అన్ని రేట్లే కదా
ఏమంటే
రోజుకి ఇరవై
సార్.
ఖర్చులు ఉన్నాయి కదా
ఆయమ్మకి వచ్చి పోయేది ఐదే, మిగతా పదహైదు అన్నకి నాకు, ఐదే మిగతా పదహైదు అన్నకి నాకు.
రోజుకి ఇరవై వేలు అంటున్నావా?
సార్, టాలెంట్ అందరికీ ఉండదు సార్,
సార్ ఇంకా
రోజుకి ఇరవై వేలు.
టాలెంట్
ఎక్కువ ఇంకా అడుగుతున్నారు సార్, ఎక్కువ చాలా మంది.
రోజుకి ఇరవై వేలు, నెలకి
అదే
నాకే పిలిచినారు
ఇరవై వేలు జీతం దొరికితే చాలని ఉన్నారమ్మా
కాదు సార్, రోజుకే మేము అడుగుతాను, నెలకు కాదు.
సార్, నాకే పిలిచినారు.
కొంచెం అండి
సార్ నేను ఆయమ్మకి
సినిమాల్లో కొత్త.
అవును మాట్లాడతాను.
చెప్తాను ఒక మాట. రా రోజుకి
నాకు నవ్వు వస్తుంది, నవ్వలేకతాను.
రోజుకి ఇరవై వేలు అంటే లెక్క. నువ్వు నెల ఒక నెల పని చేసినా నీకు ఆరు వేలు లెక్క రాలేడా? ఏందో వచ్చింది దేవప్రాసం గబ్బులు ఎక్కువకుండా ఊ అను.
ఇరవై వేలు
అదే నేను అంటున్నది, ఇరవై వేలు అంటున్నా కదా, ఎక్కువ
ఐదు వేలు అంటే ఐదు వేలు
ఎక్కువ అంటాడు.
అడగలనా?
ఇరవై కాదు ఐదైనా ఓకేను. ఈ కాలానికే మళ్ళీ వేరే దాంట్లో వస్తాయి ఛాన్సులు. ఇప్పుడు దీనికే నువ్వు ఊ అన్నావంటే మళ్ళీ వచ్చింది వెళ్ళిపోతుంది.
మరీ అంత తక్కువ ఐదు ఐదు వేలా
రోజుకే రోజుకి ఐదు వేలు అంటే నీకు ఎన్ని రోజులు చేస్తే అంత లెక్కక.
రోజుకి ఐదు వేలు అంటే
పది రోజులు చేస్తే పద పది సార్లు ఇస్తారు నీకు ఐదు వేలు. నీకేం తమాషా అనుకుంటావా?
అట్లాంటివి
బా
సర్లే అనిల్, రోజు లెక్కొద్దు. మా సినిమా మూడు నెలలు ఉంటుంది కదా, మూడు నెలలకు గాను ఓ రెండు లక్షలు డబ్బులు ఇచ్చేస్తాం.
మూడు నెలలకంటే సార్ రెండు లక్షలకు అట్లా ఎట్లా అవుతుంది సార్?
రెండు లక్షలు ఎట్లయితుంది సార్? రెండు లక్షలకి
ఇప్పుడు మీరు చెప్పినట్లుగానే ఐదు ఐదు వేలు వేసుకుంటే ఒకటిన్నర లక్ష నెలకి.
ఇప్పుడు మీ ఖర్చులన్నీ పోను, మేమే ఫుడ్ పెడతాము.
ఖర్చులు మీరే సార్, షూట్లో ఉన్న
సార్ అక్కకి సపరేట్ కార్ ఉండాలా, మళ్ళా వచ్చి అక్కకి రూమ్ సపరేట్ ఉండాలా, మేకప్ చేసి ఆమె ఒక ఆమె ఉండాలి, వంట చేసి
మేకప్
కార్ అయితే సపరేట్ ఉంటుంది, కార్లోనే మొత్తము.
ఆమె ఒక ఆమె ఉండాలా, కసునుకి ఆమె ఒక ఆమె ఉండాలా, బట్టూతికి ఆమె ఉండాలా, ఆమెకి అప్పుడప్పుడు మేకప్ చేసి ఆమె తెల్లగా చేసే వాళ్ళు కార్ ఉండాలా, మళ్ళా వచ్చి అక్కకి రూమ్ సపరేట్ ఉండాలా,
ఇప్పుడు ఆమె ఎవరో
మేకప్
మేకప్ చేసి ఆమె ఒక ఆమె ఉండాలి, వంట చేసి ఆమె ఒక ఆమె ఉండాలా, కసునుకి ఆమె ఒక ఆమె ఉండాలా, బట్టూతికి ఆమె ఉండాలా, ఆమెకి అప్పుడప్పుడు మేకప్ చేసి ఆమె తెల్లగా చేసే వాళ్ళు
కార్ అయితే సపరేట్ ఉంటుంది, కార్లోనే మొత్తము. ఇప్పుడు ఆమె ఎవరో
రెండు లక్షలు ఓకేనా నీకు? ఇప్పుడు సినిమాకి సినిమాకి పది లక్షలు కదా అడిగింది నువ్వు.
స్వామి ఇంట్లో పరిస్థితి బాగాలేదు స్వామి. అవును స్వామి, నిజం అంటే చెప్తాను, ఆలోచించుకొని చెప్తాను సార్.
మూడు.
ఆలోచించుకొని చెప్తున్నాను.
మరి ఆలోచన చేసుకొని డేట్లు మీరు
ఆమె డేట్స్ ఖాళీ ఉండాలి చూసుకోవాలి కదా.
అదే డేట్లు కాదులేండి సార్, సార్తో మీరు మాట్లాడండి.
ఎప్పుడు కదా. పది లక్షలు అంటే ఎక్కువ, మరీ ఎక్కువ చెప్తున్నాను.
సర్లే ఓ లక్ష తగ్గించుకోండి సార్.
సర్లే ఓ లక్ష తగ్గించుకోండి సార్, ఇంక అంతకంటే ఇంకంటే ఇబ్బంది మళ్ళీ మనకి.
ఏంది మా మాకు రాదు, మా అసిస్టెంట్ డైరెక్టర్లకు మాకు రాదు డబ్బులు.
అసిస్టెంట్ డైరెక్టర్ రాదు సార్, యాక్టింగ్ అంతా ఆమె, సినిమా అంతా ఆమె రోల్లో ఉంటుంది.
కష్టపడేది ఏమే కదా సార్, మీరు వెనకాల ఉంటారు, మీరు అట్లా కూర్చోంటారు, ఇప్పుడు అట్లా కూర్చుంటారు అట్లా.
మీరు కెమెరా ముందు ఉండరు కదా సార్, ఎన్నికలు ఉంటారు మీరు కారు
ఇప్పుడు నీ సినిమా అంతా చేస్తే నాకు లక్ష రూపాయలు ఇస్తాడు.
అన్నం తినల్లా టయానికి, డ్యాన్స్ ఆడాలా, డ్యాన్స్ ఆడి కాళ్ళు విరిగిపోతే ఏంది ఆయమ్మకు ఆల్రెడీ కుంటే కొంచెం పోతే ఏంది ఆయమ్మకు ఆల్రెడీ కుంటే కొంచెం
ఆ అన్నం అంతా ఆ అన్నం కాని అన్నం మందు అన్నమో అన్నమో
అని చెప్పుక
పొరపాటున ఫైట్ చేసినప్పుడు జారి పడి మూతి
కష్టం ఉంది.
ఆమెకి ఆమెకి ఏమి డౌట్,
పనులు పూసిపోతే కింద పడి జారి పడి మూతి పనులు పూసిపోతే కింద పడి
ఆమెకి ఆమెకి ఏమి డౌట్?
తొమ్మిది లక్షలు అని చెప్పు
కట్టాను సార్. వస్తుందా లేదా సార్?
ఏంటంట?
ఇంకోటి సార్, పెద్ద సార్ చూస్తాడు, ఆయన అడుగు అట్లా సార్ మాకు కష్టాలు ఎక్కువ ఉన్నాయి దగ్గర పో.
సార్. నాకు ఛాన్స్ దగ్గరికి పో, అడిగు అడిగే. నమస్కారం సార్.
నమస్కారం సార్. ఏం అడగల?
అడుగు నువ్వు, నా యాక్టింగ్ ఎట్లుంది సార్,
నా నా యాక్టింగ్ ఎట్లుంది సార్?
నా పర్ఫార్మెన్స్ ఎట్లుంది,
నా పాట నా పా నా డ్యాన్స్ ఎట్లుంది?
డ్యాన్స్ ఎట్లుంది?
నా పాటలు ఎట్లున్నావు సార్?
నా ఫైట్లో
నా ఫైట్లు ఎట్లున్నావు సార్?
నా పర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్లయితే
నా నా పర్ఫార్మెన్స్ నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ కొట్టి చే చూడండి సార్, సర్పట్ చేయండి సార్.
లైక్ కొట్టి, షేర్ కొట్టి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ సినిమాలో హీరోని నేనే సార్, అగ్రిమెంట్ అయిపోతుంది. ఈ సినిమాలో హీరోని నేనే సార్, అగ్రిమెంట్ అయిపోతుంది.
సార్కి అర్థమవుతుంది,
ఈకపోతే
ఆ కుర్చీని మడతపెట్టి దెంగుతే మెడలు ఇరిగిపోయాయి.
మళ్ళా ఇస్తావు, నేను మళ్ళీ వస్తా.
ఇస్తావు guarantee. Yeah
Saibaba నీకు ఇష్టమైతే నాకు ఈయన
సాయిబాబా నేను నీకు ఇష్టమైతే సార్ నా నేను వస్తాను సార్.
ఈయన ఇయ్యాల
ఈయన ఇష్టమైతే సార్ నా నేను వస్తాను సార్.
ఈయన ఇయ్యాల.
ఈయనే సార్.
నమస్తే సార్,
నమస్తే sir,
bye bye
ఉంటాం sir,
good morning sir,
bye bye good bye.
good morning.
bye bye sir.
బాగా చేసినాక అదే దేవుని దయ వల్ల
నేను మాట్లాడతా సార్తో మాట్లాడతా.
నీకు నీకు ఛాన్స్ వస్తే మాకు కూడా ఏందో పక్కన రోల్ ఇలా కమిషన్ ఏమొద్దు మాకు, అనిల్ ఏమో తీసుకోగానే
అదే రోల్ అంటే నువ్వు మళ్ళీ ఊరి మీద నూరేదొద్దు మీరే.
Second sir.
బాగా చేశారమ్మా.
డైరెక్టర్ సార్.
అంత మా దైవం వల్ల మా స్వామిదినే మా తమ్ముంది.
సార్ లైక్ కొట్టి షేర్ కొట్టండి సార్. మీరు మా అక్కకి మంచి ఛాన్స్ ఒకటి ఇవ్వండి దయచేసి. అక్కను బతికించండి, మమ్మల్ని బతికించండి. దేవుని ఆశీస్సులు ఉంటాయి మీకు.